ధ్యానం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనానుపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం గౌరీమిమాయ సలిలాని దక్ష ఏకపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షర పరమే వ్యోమన్ అస్మిన్ భూగీ బలి హరిద్రాబింబే మహాగణాధిపతి గౌరీ దేవతాభ్యో నమః. గణపతి గౌరమ్మ మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.
కొబ్బరికాయ ఎట్లా తీసుకుని కొట్టేసాను.
కొట్టుడు ఎక్కడ?
కింద కొట్టేసి కొట్టేసి తెస్తాం పికప్ చేసుకొని.
కిందనే కొట్టేసుకోమన్నా తెస్తారా? మరి తీసుకే మరి ఇప్పుడే ఇక ధ్యాయామి ధ్యానం సమర్పయామి.
ప్రవీణ్
కలిశం చెంబులో ఉండేటువంటి పువ్వుతోని ఆ గణపతి గౌరవం మీద నీళ్లు చల్లండి అమ్మ.
టెంకాయలు కలెక్ట్ చేయాలి. కలెక్ట్
ఆపో ఇష్టామయో భవతామ ఊర్జయదాతన మహేరణాయ శక్తిశయో వశివతమో రసః తస్య వాజయతే నః ఉషతీరవ మాతరః తస్మా అరంగమా వోయస్సక్ష జన్మత ఆపో జనయతాచనః స్నానం సమర్పయామి. ఇప్పుడు నీళ్లు చల్లిండ్రు కదమ్మా, గణపతి గౌరమ్మ మీద చల్లిండ్రు కదా. ఇప్పుడు ఆ గణపతి గౌరమ్మ మీద పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు పెట్టండి. ఓం
సార్ వాళ్ళకి చెప్పండి, మేము టెంకాయలు తీసుకొని వస్తాం.
అమ్మ మీకు టెంకాయలు ఇవ్వడం జరిగింది. అవి టెంకాయలు రిసీవ్ చేసుకుంటారు, మళ్ళీ అవి కొట్టి తీసుకొస్తారమ్మ. కాబట్టి దయచేసి టెంకాయలు ఇవ్వండి మీకు ఇచ్చినటువంటివి వాళ్ళు వచ్చినప్పుడు. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తాం యో వక్వయైశ్రియం సుమంగళీర్యం మధురిమాగుం సమేత పశ్యతాం సౌభాగ్యమస్మై దత్తాయాస్తం విపరీతనః యాగుంగూర్యాసిని వాలీయా రాకాయ సరస్వతి ఇంద్రాణే మక్వహృదయే వరుణాని స్వస్తయే అలంకారణార్థ గంధాక్షిత పుష్పాణిం సమర్పయామి. అమ్మ పసుపు కుంకుమ అక్షంతలు వేసిండ్రు కదమ్మా, పువ్వు పెట్టిండ్ర గణపతి గౌరమ్మ మీద. ఇప్పుడు కొన్ని అక్షంతలు తీసుకోండి, ఎడమ చేయిలో వేసుకోండి. శ్రీ గణేశాయ నమః అంటూ కుడి చేయితోని గణపతి వక్క మీద రెండు రెండు గింజలు అక్షంతలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం వరసిద్ధిప్రదాయకాయ నమః, సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. అక్షంతలు కుడి చేతులకు పట్టుకోండి, అందరూ కూడా చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవా సర్వ కార్యేషు సర్వదా. అక్షంతలు గణపతి వక్క మీద వేసి నమస్కారం చేసుకోండి. గజానన భగవానికి, ఇప్పుడు మళ్ళీ అక్షంతలు తీసుకోండి అమ్మా. నేను గౌరమ్మ యొక్క మంత్రం చెప్తున్నాను, గౌరీదేవిది. చేతులు జోడించి శ్రీమాత్రే నమః అనుకోండి. ఓం జాతవేదసే సునవామసోమరాతి యతో నిదహాతి వేదః సనపరిషద్ దుర్గాని విశ్వానావేవ సింధుం దరితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మ ఫలే జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాని విశ్వా పూశ్చ పృథివీ బహుళాన పూర్వీ భవాతో కాయతనయాయశన్యోః విశ్వాని నో దుర్గః జాతవేదస్సిందున్న నావాదురితాతిపర్షి అగ్నేయ త్రిమన్మనసా గృణానోऽస్మాకం భౌధ్యవితా తనూనాం కృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హవేమ పరమా సదస్తాత్ సనపరిషదుర్గాన్ విశ్వాక్షామధ్యేవోతిరితాత్యగ్నిః ప్రత్నోషికమీడ్యోద్వరే సనాథవోతానువ్యక్తసత్సి స్వాంఛా ఆగ్నేతనవంతి ప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయుష్వ గోభిర్జుష్టమైజో నిషిక్తం తవేంద్ర విష్ణోరుణ సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీం లోకైహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఆ గౌరమ్మ మీద అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండమ్మా. నమస్కారం చేసుకొని చేతులు జోడించి చెప్పండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ జగన్మాత నారాయణి నమోస్తుతే. నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతాకి. అమ్మ ఇప్పుడు కుంకుమ తీసుకోవాలి తల్లి. నేను అమ్మవారి యొక్క 108 నామాలు వేలు చిట్కెన వేలు తగిలియద్దు. గోముఖము ఈ విధంగా పట్టుకొని కుంకుమార్చన చెయ్యాలి. చూపుడు వేలు చిట్కెన వేలు తగలవద్దు. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం ఆర్యాయై నమః. ఓం అనంతాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం ఆర్యక్షత్రియకులవర్ధిన్యై నమః. ఓం అపర్ణాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అనీశ్వరాయై నమః. ఓం అచలాయుయాయై నమః. ఓం అనఘాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఈశ్వర్యై నమః. ఓం హేమాయై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమలప్రియాయై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కామరూపై నమః.
ఓం కాళ్యై నమః. ఓం కారణ్యసాగరాయై నమః. ఓం గాయత్రై నమః. ఓం గిరిజాయై నమః. ఓం గంగాయై నమః. ఓం గుహాంబికాయై నమః. ఓం గుణప్రియాయై నమః. ఓం గౌర్యై నమః. ఓం గురుస్వరూపిణ్యై నమః. ఓం గుణత్రయ వివర్జితాయై నమః. ఓం జ్ఞానరూపాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం చూడామణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చాముండై నమః. ఓం చండికాయై నమః. ఓం చండాయై నమః. ఓం ప్రియాయై నమః. ఓం చంద్రార్ధమస్తకాయై నమః. ఓం జాహ్నవ్యై నమః. ఓం జయభూమిష్టాయై నమః. ఓం జానుమండలకృతయే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం జయాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం జగత్సృష్టిధికారిణ్యై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దయాధారాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిష్కలాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం నారాయణ సమశ్రితాయై నమః. ఓం నిర్మదాయై నమః. ఓం నియతచారాయై నమః.
ఓం నిగమాలమయై నమః. ఓం నిత్యపూర్ణాయై నమః. ఓం నిత్యానందాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం నిమిషాంబికాయై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పద్మనయనాయై నమః. ఓం ప్రభాయై నమః. ఓం పంచస్వరూపిణ్యై నమః. ఓం బాలాయై నమః. ఓం ధవాన్యై నమః. ఓం శర్వాణ్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. మంజలాయై నమః. మంగళదేవ్యై నమః. మీనాక్షై నమః. మేనకాత్మజాయై నమః. మృడాన్యై నమః. మోక్షదాయై నమః. ఓం మూకాంబికాయై నమః. ఓం ముక్తామునిసేవితాయై నమః. ఓం రమాయై నమః. ఓం లలితాయై నమః. ఓం యోగనిష్టాయై నమః. ఓం యశోధరాయై నమః. ఓం వాంఛితార్థప్రదాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఒకటొకటి మన వింధ్యాచల నివాసిన్యై నమః. సర్వజ్ఞానిప్రదాయై నమః. సౌమ్యాయై నమః. ఓం సర్వకర్మఫలప్రదాయై నమః. స్కందమాత్రై నమః. ఓం సీత్యై నమః. ఓం సోమక్షత్రియకులవర్ధిన్యై నమః. ఓం సావిత్రై నమః. ఓం సురభ్యై నమః. ఓం సృష్టిస్థితిసంహారకారిణ్యై నమః. ఓం సింహారుడాయై నమః.
ఓం సిద్ధిదాత్రే నమః. ఓం ప్రేన్నాయై నమః. ఓం సిద్ధికర్తే పరాయై నమః. హిమశైలసుతాయై నమః. హరయై నమః. హరింజై నమః. హరిప్రియాయై నమః. హిరణ్మయై నమః. హేమవత్యై నమః. హేళమోహిత దుర్జన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్చై నమః. ఓం శుద్ధాయై నమః. ఓం శరణాగతరక్షిణ్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శ్యామలాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం శ్రీచక్రనిమిషేశ్వరాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీలలితా త్రిపురసుందర్యై నమః. ఓం దుం దుర్గాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. జగదంబ విశ్వపాలిని మాతాకి. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి అమ్మవారి మీద. ఇప్పుడు చేతులు జోడించి అందరూ కూడా చెప్పండి, యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు జ్ఞానరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగదంబ విశ్వపాలిని మాతాకి. అందరి కూడా ఆ అమ్మవారి యొక్క ఇప్పటివరకైతే అర్చన చేసినారో ఆ కుంకుమ తీసుకొని నుష్టికి పెట్టుకోండి తల్లి. పక్క వారికి కూడా ముత్తైద స్వరూపకంగా పెట్టండి. అగరబత్తులు ఉన్నాయి చూసి శేఖర్ బాబాయ్ ఫోన్ చేయరమ్మను. ఓం రెండు ముట్టించేసి ముట్టించి ధూపం చూపెట్టేసి ధూపమాగ్రాపయామి వనస్పత్యోర్భవే దివ్యై నానాగంధై సంపితాం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. అమ్మ ఇక్కడ పంతులు గారు ఉన్నాయి కదా, రెండు ముట్టించే ముట్టి ఏం కాదు, ముట్టి తెస్తారు బాబాయ్ రమ్మని. చప్పట్లు కొట్టండమ్మ. హిరణ్య పాత్రం మదో పూర్ణం దదాతి మదభ్యోసానేతి ఏకదా బ్రహ్మనుపహారతి ఏకదైవ యజమాన ఆయుస్తేతో దదాతి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతన్నమః నమ ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతా స్మృతాం. నీరాజనం దర్శయామి. చూపెట్టండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. కాత్యాయనాయ విద్మహే. ఒక లైన్ కొట్టేసి ఇట్లా అమ్మ హారతి మొక్కండి. మీకు వీలైతే దాంట్లోనే దక్షిణ వేయండి. పంతులు గారు ఇక్కడ దాకా వచ్చేటువంటి మళ్ళీ వాళ్ళు ఇక్కడ దాకా వస్తారు. సరే సరే అమ్మ, అక్కడ నుండి నమస్కారం చేసుకోండి. జగదంబ విశ్వపాలిని మాతాకి ప్రచోదయాతు. మహాదైవే చ విద్మహే విధాతృ పత్ని చ ధీమహి.